శివ మెటల్ అండి. నా పేరు సురేష్ రెడ్డి, అజ్జరం అండి. యాభై ఐదు సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ చేస్తున్నామండి. ఇక్కడ అన్నీ కూడా హోల్సేల్గా అమ్ముతామండి. ప్లస్ క్వాలిటీ కూడా హై క్వాలిటీ అమ్ముతాం.
మీ నాన్నగారి నుంచి ఉందండి ఇది, మీరు పెట్టారా?
మా తాతయ్య గారి కాడి నుంచి ఉంది, కృష్ణారెడ్డి గారు.
ఏం పేరండి మీ తాతయ్య గారు? కృష్ణారెడ్డి గారు. అజ్జరం అంటే పెరవలి మండలం అండి ఇది. ఎన్ని షాపులు ఉన్నాయండి మెటల్ షాప్స్ ఇలాగా?
టెన్ షాప్స్, పది షాపులు
పది షాపులు. తగ్గినాయండి, పెరిగినాయా షాపులు?
అంతేనండి. ఎప్పుడు ఉంటాయి.
అలాగే ఉన్నాయా? ఇత్తడి కాకుండా మీరు అమ్మే ఇతర లోహాలు ఏంటండి?
ఓన్లీ ఇత్తడి అమ్ముతామండి మనం.
కంచు కూడా ఉన్నాయేమో కొన్ని.
కొన్ని కంచి కోట్లింగం గారి దగ్గర ఉంటుంది, నూతన షాప్.
అచ్చా అచ్చా, Very good. ఆలయానికి సంబంధించిన పూజా సామాగ్రి, పూజ గదికి, నూతన ఆలయాలకు కూడా.
చేపల పూజలు గదులు అన్నీ ఉంటాయి, మొత్తం అన్నీ ఉంటాయి.
అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఈ అజ్జరం అనే గ్రామమే కాకుండా ఇంకెక్కడన్నా ఉన్నాయండి ఇలాగా?
ఉన్నాయి కానీ ఎంత క్వాలిటీ ఉండదండి, ఇన్ని డిజైన్స్ ఇన్ని మోడల్స్ ఉండవు.
అంటే తయారు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఊళ్ళో ఉంటారంటారా?
ఈ ఊళ్ళో ఉన్నారండి. దాని గురించి
మీరు అజ్జరం కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి అయ్యే ఏమైనా ఉంటాయా?
ఏమన్నా
ఏమన్నా కొన్ని ఇంపార్టెంట్ మెటల్ ఏమన్నా దిగుమతి అయ్యే ఉంటారు?
అన్నీ ఇక్కడే తయారండి.
ఇందులో మోడల్స్ ఏమున్నాయండి యాంటిక్ కాకుండా?
మొత్తం అన్నీ యాంటిక్స్ ఉంటాయండి, ఇల్లు ఉంటుందండి. మొత్తం ఆల్ ఎవరికి ఎలా కావాలో అలా చేసి ఇచ్చేస్తాం.
అంటే టెంపుల్స్కే కాకుండా ఇంటీరియర్ డెకరేషన్ కూడా వాడుకునే ఉంటాయి మీకు?
ఉంటాయండి.
Very good.
చెప్పండి, ఇది తీసుకోండి, ఈ డిస్ప్లే తీయండి.
పెద్దదంటే
స్టాంప్ అంటే
ఇదైతే టెన్ కేజీ వస్తుందండి.
nine K G nine point two
nine price.
మీకు అదే మోడల్లో స్టోన్ కావాలంటే స్టోన్ ఉంది మేడం, అది కూడా చూపించు.